హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే మక్కాయిల ఇంటికి వచ్చాను vijayawada.
Vijayawada వచ్చినప్పుడు మా మామయ్య ఏదో ఒకటి కొనిస్తాడు. ఈసారి ఐస్ క్రీమ్ అడిగామని ఐస్ క్రీమ్ ఇప్పించాడు. నాకైతే వెనిలా ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసుకున్నాను.
నేను ఎప్పుడు vijayawada వెళ్ళినా సృజనతోటి జీవన్తోటి ఇలా సరదాగా గడపడం నాకు చాలా ఇష్టం. యాక్చువల్గా చెప్పాలంటే జీవన్ అయితే ఇంకో ప్లాన్ వేసాడు, కంప్యూటర్ దగ్గరికి వెళ్ళి గేమ్స్ ఆడదామని. కానీ మా ప్లాన్ ఇలా కొనసాగుతుంది అనమాట.
నాకు కూడా వెనీలా ఐస్ క్రీమ్ అంటే ఇష్టము. అందుకు నేను వెనీలా ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టుకున్నా. అందులో మా మామయ్య వాళ్ళు ఎప్పుడైనా ఒక్కసారికి వస్తారు, అందులో ఒక్క రోజే ఉంటారు కాబట్టి మేము ఈ ఒక్క రోజు కూడా హ్యాపీగా గడుపుతాము. ఇదే నేనైతే చిన్నప్పటి నుంచి చదువుకుంటున్న స్కూల్ అన్నమాట. నేను వాళ్ళని ఇక్కడే చదువుకుంటాం ఎంకేబెక్ స్కూల్లో. దీపావళి అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. మా రోడ్లో ఉన్న వాళ్ళందరూ బాంబులు కాలుస్తూ ఉన్నారు. మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం అన్నమాట.
ఇదే మా ఇల్లు.
ఇదే మా ఇల్లు. మా ఇంట్లో మా అమ్మ, మా అక్క, మా మామయ్య కోసం, మా అమ్మమ్మ కోసం చికెన్ కూర వండుతున్నారు. స్పెషల్గా అయితే బగారా రైస్ వండుతున్నారు. మా అమ్మమ్మ వచ్చినప్పుడల్లా మా అమ్మకి హెల్ప్ చేస్తూ ఉండిద్ది వంటల్లో కానీ దేంట్లో అయినా కానీ.
మేము ఎప్పుడో ఒకసారి వెళ్ళేదని మక్కాయి మా కోసం అయితే పలావ్ చికెన్ అయితే రెడీ చేస్తుంది. అక్క సేమియా సూపర్గా ఉంది, చెప్పడం మర్చిపోయా నీకు. నేను మా బావ vijayawadaలో ఒక బేకరీకి వెళ్ళాము కూలింగ్ కేక్ తీసుకుని వద్దామని. ఎందుకంటే సృజనకి జీవన్కి చాలా ఇష్టం. సృజన జీవన్ బావ తీసుకొచ్చిన బొమ్మలను చూస్తూ ఎప్పుడెప్పుడు కలవాలని ఆనందపడుతున్నారు. ఇక మేమైతే తిరుగు ప్రయాణం అయ్యాము. సాయంత్రం ఏడైంది మేము వీరాపాలెం వచ్చేసరికి. ఓకే, ఇదే వీడియో, బాయ్.